హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అనుకోని అతిథి మూడవ ఎపిసోడ్. ఆఫీస్లో మీటింగ్ అయిపోగానే ఇంటికి బయలుదేరుతుంది తిలోత్తమ. తిలోత్తమ ఇంటికి వస్తుంటే దారిలో తన కారుకి ఒక సన్యాసి ఎదురుగా వచ్చి నిలబడతాడు. అతన్ని చూడగానే డ్రైవర్ సడన్గా కారు బ్రేక్ వేస్తాడు. కారు అలా బ్రేక్ వేయగానే కుదుపుకి ఒక్కసారిగా కళ్ళు మూసుకున్న తిలోత్తమ కళ్ళు తెరిచి ఏమైంది అని డ్రైవర్ని అడుగుతుంది. ఎదురుగా ఒక సన్యాసి వచ్చి నించున్నాడు మేడం అని చెప్తాడు ఆ డ్రైవర్. ఎవరా అని అద్దం దించి తల బయటకు పెట్టి చూస్తుంది తిలోత్తమ. ఆ సన్యాసిని చూడగానే ఒక్కసారిగా షాక్ తిని తను త్వరగా కారు దిగి వచ్చి, స్వామి మీరా, ఈ టయాన ఇక్కడ ఏమిటి అని అంటే, తిలోత్తమ జాగ్రత్తగా ఉండు, నీకు చెడు రోజులు మొదలయ్యాయి. యాభై ఏళ్ల క్రితం నువ్వు యాభై ఏళ్లగా నువ్వు దాచుకుంటూ వస్తున్న రహస్యం తొందరలో బట్టబయలు కానుంది. అందరూ నీకు శత్రువులుగా మారనున్నారు. నీ పతనం మొదలవుతుంది చూసుకో అని చెప్పగానే కంగారు పడుతూ, ఏమైంది స్వామి, ఎందుకు మీరు అలా చెప్తున్నారు అని అంటే, నీకు చెడ్డ రోజులు మొదలయ్యాయి తిలోత్తమ. నువ్వు చేసిన పాపం ఇంతింతై వటుడంతై అన్నట్లు పెరిగి శక్తిని పుంజుకొని నీ మీదకి యుద్ధానికి వస్తుంది, చూసుకో. ఎవరు స్వామి, ఎవరు ఆ శక్తి, ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని ఒక్కొక్కటిగా పది క్వశ్చన్స్ వేస్తుంది. తెలుసుకుని నువ్వేం చేయగలవు? ఏం చేయగలిగిందేమీ లేదు. అంతా నీ చెయ్యి దాటిపోయింది తిలోత్తమ. ఇక కర్మఫలం అనుభవించడం తప్ప వేరేది లేదు, సిద్ధంగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి చాలా హడావుడిగా వెళుతు వెళుతుంటాడు ఆ సన్యాసి. ఆయన ఎలా ఉన్నాడంటే ఒళ్ళంతా విభూది రాసుకుని, వంటి మీద ఒక్క మోకాళ్ల వరకు ఒక తుండు మాత్రమే కట్టుకొని, ఎటువంటి బట్టలు వేసుకోకుండా, చేతిలో ఒక త్రిశూలం, మెడలో రుద్రాక్షలు వేసుకుని అచ్చం అఘోరాలాగా ఉన్నాడు. అది విన్న త్రి తిలోత్తమ తిలోత్తమకి ఒక్కసారిలో ఒక్కసారిగా గుండెల్లో రాయి పడ్డట్లు అనిపిస్తుంది. ఇకేం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చుంటుంది. డ్రైవర్ పోనివ్వు అని ముభావంగా చెప్పి కళ్ళు మూసుకుంటుంది. డ్రైవర్ ఎవరతను, ఎందుకు మేడం కారు దిగల్లా తనని నమస్కారం చేసి చేసింది, ఆయనేం చెప్పాడు అని డ్రైవర్ మనసులో వంద ప్రశ్నలు. ఈ స్వామీజీని చాలాసార్లు ఆ డ్రైవర్ చూశాడు. స్వామీజీని కలవటానికి అప్పుడప్పుడు ఎవరికీ చెప్పకుండా సీతాపురం వెళుతూ ఉంటుంది తిలోత్తమ. ఆ డ్రైవర్ని తీసుకొని వెళుతుంటుంది. అందుకనే స్వామీజీ ఆ డ్రైవర్కి తెలుసు కూడా. కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకునేది మాత్రం ఆయనకి తెలియదు. అఖిలాండేశ్వరి ఇంటికి వచ్చి తన రూంలోకి వెళ్ళి తలుపు వేసుకొని కూర్చుంటుంది. అప్పుడు తన అంతరాత్మ బయటికి వచ్చి, ఏంటి భయపడుతున్నావా? చేసిన పాపం ఎక్కడ పోతుంది? ఒక కుటుంబం నాశనం అవ్వటానికి కారణమయ్యావు. ఒక అమాయకురాలు రాలు ఉసురు నీకు తగలకుండా ఉంటుందా అని అంతరాత్మ నవ్వుతూ ఉంటుంది. నోర్ముయ్, నేనేం చేసినా నా కుటుంబం పరువు ప్రతిష్టలు నిలబెట్టడానికే చేశాను. అయినా నేనే భయపడటమేమిటి? నేను తిలోత్తమని, నన్ను చూసే అందరూ భయపడాలి, నేను ఎవరిని చూసి భయపడను అని గర్వంగా చెబుతుంది. నేను నీ అంతరాత్మని, నాకెందుకు అబద్ధాలు చెప్తున్నావు? నేను నీలో ఉంటాను, నీ అణువణువు నాకు తెలుసు, నువ్వు దాచిన నిజాలు తెలుసు, నువ్వు చేసిన పాపాలు తెలుసు. స్వామీజీ చెప్పారుగా, అనుభవించటానికి సిద్ధంగా ఉండు అని నవ్వుతూ అంతరాత్మ మాయమవుతుంది. అప్పుడు తిలోత్తమ కూర్చొని తన ఒళ్ళంతా చెమటలు పడితే తుడుచుకొని, నిజంగానా నా శత్రువు నా ఇంటికి వస్తుందా? నన్ను బలి తీసుకుంటుందా? నా కుటుంబాన్ని నాశనం చేస్తుందా? ఎవరసలు తను ఏ రూపంలో నా ఇంటికి వస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది తిలోత్తమ. ఇదిలా ఉంటే ఆఫీస్కి తారా పేరు మార్చుకొని మీరా అనే పేరుతో ఐడెంటిటీతో జాబ్ కావాలని ఇంటర్వ్యూకి అటెండ్ అవుతుంది. హర్ష తన కంపెనీలో పర్సనల్ సెక్రటరీస్ వర్కర్స్ కావాలని యాడిచ్చి చెప్పాము కదా, దానికోసం మీరాలాగా వస్తుంది తారా. ఇక నుంచి తారాని మనం మీరా అని పిలుచుకుందాం. ఆఫీస్కి ఒక పది మంది దాకా ఇంటర్వ్యూకి వస్తారు. వాళ్ళతో పాటు మీరా కూడా అక్కడికి కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఫస్ట్గా అక్కడ కూర్చున్న ఒక అమ్మాయిని ఇంటర్వ్యూకి లోపలికి పిలుస్తారు. మీ పేరేంటి, మీరేం చదువుకున్నారు, అన్ని వివరాలు కనుక్కుంటాడు హర్ష. ఆ అమ్మాయి క్వాలిఫికేషన్ తన జాబుకి సరిపోదు అని తనకి ఇక మీరు వెళ్ళండి, మేము మీకు మెసేజ్ చేస్తాము అని చెప్తాడు. అలా ఐదుగురు ఆరుగురు ఇంటర్వ్యూని చేసినా తనకి కావాల్సిన క్వాలిఫికేషన్ వాళ్ళెవరిలో లేకపోవటం వల్ల వాళ్ళకి అదే సమాధానం చెప్తాడు హర్ష. ఇక మీరా వంతు వస్తుంది. మీరాని లోపలికి రాగానే మీరా హర్షను చూ చూసి అలానే మైమరిచి చూస్తూ ఉంటుంది. ఎందుకంటే హర్ష ఆరున్నర అడుగుల ఎత్తు, పట్టుకుంటే మాసిపోయేలాంటి రంగు, పెద్ద పెద్ద కళ్ళు, స్టైల్గా ట్రిమ్ చేసిన మీసాలు, గడ్డం, విశాలమైన ఛాతీ, కోటేరు లాంటి ముక్కు, ఆడపిల్లలు కూడా అసూయపడేలాంటి ఎర్రటి పెదవులు, చూస్తానికి అచ్చం సినిమా హీరోలాగా ఉన్నాడు హర్ష. మీరా లోపలికి వచ్చేసరికి హర్ష నించొని అటు తిరిగి ఫోన్ మాట్లాడుతూ. ఇక మీరా లోపలికి రాగానే ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది. ఇటు తిరిగాక తన అందాన్ని చూసి షాక్ అయి అలానే చూస్తుండిపోతుంది. ఇక ఫోన్ మాట్లాడేసే మాట్లాడేసి హలో ఎక్స్క్యూజ్ మీ కూర్చోండి అని చెప్పి అంటాడు హర్ష. అప్పుడు ఈ లోకంలోకి వస్తుంది మీరా. కూర్చొని తన క్వాలిఫికేషన్స్ హర్ష ముందు పెడుతుంది. ఫైల్ తను చూసి తనకి కావాల్సిన జాబ్కి కావాల్సిన క్వాలిఫికేషన్స్ అన్నీ ఈ అమ్మాయికి ఉన్నాయి అని అన్ని వివరాలు కనుక్కుంటాడు. తను అన్నీ ఫేక్ చెప్తుంది. తను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అని, తనకి జాబ్ ఎంతో అవసరమని, మా ఫ్యామిలీలో నేనే మా ఫ్యామిలీని చూసుకోవాలని ఇలా అన్ని అబద్ధాలు చెప్తుంది. ఇక తనకి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఈ అమ్మాయికి ఉన్నాయి, తను ప్రాబ్లమ్స్లో హెల్ప్ చేసినట్లు ఉంటుంది అని హర్ష మీరాకి జాబ్ ఇస్తాడు. తన పర్సనల్ సెక్రటరీగా జాయిన్ చేసుకుంటాడు. మీకు జాబ్ కన్ఫర్మ్ అయ్యింది, మీకు పోస్ట్లో ఆఫర్ లెటర్ వస్తుంది, వచ్చాక మీరు జాయిన్ అవ్వచ్చు అని చెప్తాడు Harsha. Thank you sir, thank you so much అని హర్ష చెయ్యి పట్టుకుని సెకండ్ ఇవ్వబోతుంది. కానీ తను చెయ్యి ఇవ్వకుండా నమస్కారం చేస్తాడు. ఇక మనసులో అనుకుంటుంది, అబ్బో కుర్రాడు చాలా గట్టివాడే, మనం పడగొట్టాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది అనుకొని మనసులో కన్నింగా నవ్వుకొని okay sir, thank you sir అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చి వాళ్ళ తాతయ్యకి ఫోన్ చేసి, తాతయ్య సక్సెస్, మన ప్లాన్ వర్కౌట్ అయ్యింది, నేను తిలోత్తమ సామ్రాజ్యంలో అడుగుపెట్టాను, ఈ అడుగు వాళ్ళ పతనానికి నాంది అని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ కారు ఎక్కి ఇక బయలుదేరుతూ వెళ్ళిపోతుంది మీరా. కథ కొనసాగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.